ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుందా మీకు?
వస్తా ప్రతి సంవత్సరం పడతా, యాభై యాభై వేలు పడతా ఉంది.
యాభై వేల
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉందంటే మాటలకు గొప్పగా ఉంది, చేతలకు దిబ్బలాగా ఉంది.
అప్పుడేమంటే ఒక ఒక బటన్ నొక్కడానికి ఎంత టైం అన్నాడు. ఆ బటన్ నొక్కడానికి కూడా ఆయన వల్ల అవడం లేదు.
ఏంటి నెల నెల మూడు వేలు అన్నారు ఆయన.
అన్ని నెలలు అన్ని సంవత్సరాలు కలిపి ఒకేసారి వేస్తున్నాడు. ఒకేసారి వేసే కొందుకు అకౌంట్లు బ్లాక్ చేస్తున్నారు, అకౌంట్ బ్యాంక్ వాళ్ళు.
ఖచ్చితంగా జనాలు తెగ తిరగబడే రోజు అతి త్వరలో దగ్గరలోనే ఉందని.
మరి ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నాడు, ఆ ఉద్యోగాలు అనేవి వచ్చాయా?
ఇంట్లో వాళ్ళందరికీ ఉద్యోగాలు, ముగ్గురుంటే ముగ్గురికి, ఐదు మంది ఉంటే ఐదు మందికి, నలుగురు నలుగురికి, ఎంతమంది అంతమందికి వేస్తున్నాడు, అందరికి వేస్తున్నాడు.
అంటే మీరు మీరు తమాషాలు చేస్తున్నారా ఎట్లా?
తమాషా నిజాలు చెప్పి తమాషా ఎందుకు అవుతాయి చెప్పా?
నమస్తే, నేను మీ సంజీవ్ సునీల్, Praja Chaithanyam తిరుపతి. కూటమి ప్రభుత్వంలో అసలు సంక్షేమ పథకాలు అనేవి అందుతున్నాయా లేదా? అసలు ఈ సంక్షేమ పథకాలు, ఈ సూపర్ సిక్స్ అనే ఈ పథకాలు ఏవైతే పెట్టారో వీటిలో ప్రధానంగా తల్లికి వందనం, అదేవిధంగా ఉచిత గ్యాసు, అదేవిధంగా ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకు ఉద్యోగాలు అనేసి అని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెల నెల ఇస్తామనేసి కూడా అన్నారు. ఇవన్నీ అందుతున్నాయా లేదా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పథకాలు ఏ విధంగా అందేవి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలు ఏ విధంగా అందుతున్నాయి అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుందా మీకు?
వస్తా ప్రతి సంవత్సరం పడతా, యాభై యాభై వేలు పడతా ఉంది.
యాభై వేల ఏంటి నెల నెల మూడు వేలు అన్నారు ఆయన.
అన్ని నెలలు అన్ని సంవత్సరాలు కలిపి ఒకేసారి వేస్తున్నాడు. ఒకేసారి వేసే కొందుకు అకౌంట్లు బ్లాక్ చేస్తున్నారు, అకౌంట్ బ్యాంక్ వాళ్ళు.
మరి ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నాడు, ఆ ఉద్యోగాలు అనేవి వచ్చాయా?
ఇంట్లో వాళ్ళందరికీ ఉద్యోగాలు, ముగ్గురుంటే ముగ్గురికి, ఐదు మంది ఉంటే ఐదు మందికి, నలుగురు నలుగురికి, ఎంతమంది అంతమందికి వేస్తున్నాడు, అందరికి వేస్తున్నాడు.
అంటే మీరు మీరు తమాషాలు చేస్తున్నారా ఎట్లా?
తమాషా నిజాలు చెప్పి తమాషాలు ఎందుకు అవుతాయి చెప్పా? గవర్నమెంట్ తమాషాలు చేస్తున్నారు, అది ఇచ్చినవన్నీ ఇచ్చినాయని చెప్పేసి ఈ లేకుండా చేస్తున్నారు. అకౌంట్లో ప్రతి నెల పడతా ఉంది, ప్రతి నెల అందరికి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఐదు మంది ఐదు మందికి వస్తుంది ఉద్యోగాలు.
మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు కావాలా, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి కావాలా?
అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నెరవేర్చే వాళ్ళని కోరుకుంటారు, నెరవేర్చిన వాళ్ళు ఎందుకు కోరుకుంటారు చెప్పండి?
అలాంటి వాళ్ళు ఎవరు?
అలా నెరవేర్చేది ఎవరు? మన జగన్మోహన్ రెడ్డి గారు. నెరవేర్చిన వాళ్ళు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. నెరవేర్చలేడు, ఇచ్చిన దాన్ని ఈయన అని చెప్పేస్తారు. అలాంటి వాళ్ళు ఎవరు మనకి ఎందుకు కావాలా? ఇచ్చేవాళ్ళు కావాలా?
ఇదే విధంగా మరి కొంతమంది కూడా యువత కూడా ఇక్కడ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇక్కడ ఈ ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుందా లేదా అని తెలుసుకునే చెప్పండి. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉందంటే మాటలకు గొప్పగా ఉంది, చేతలకు దిబ్బలాగా ఉంది. ఈరోజు పరిస్థితి పరిస్థితి చూస్తూ ఉంటే మేము ఏ ఇంటికి వెళ్ళినా కానీ మాకు అది రాలేదు, ఇది చేస్తాను అది చేస్తానని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి జనాలను మోసం చేసి ఈ పొద్దు అధికారంకి వచ్చిన తర్వాత మేము మేము ఎవరైనా పథకాలు అడిగితే నోరు నాలుక చీలుస్తామన్న మాటలు తప్ప ఇంకెక్కడా ఏమీ లేదు. ఇవాళ మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా తిరిగి ఆయన చేసిన మోసం ఏ విధంగా జనాలను మోసం చేశాడనేది ఖచ్చితంగా వాళ్ళందరికి కూడా చూపిస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జనాలే తిరగ తిరగబడే రోజు అతి త్వరలో దగ్గరలోనే ఉందని మీడియా ముఖంగా తెలియజేసుకుంటాను.
మరి ఇప్పుడు ఆయన ఏదైతే ఈ సూపర్ సిక్స్ పథకాలు చెప్పారో, తల్లికి వందనం, అదేవిధంగా ఫ్రీ బస్సు, ఉచిత సిలిండరు, పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు నెల నెల ఇస్తానని ఇస్తాను, ఇవన్నీ వస్తున్నాయి అసలు?
ఇవేవి కూడా ఒకటి కూడా రావడం లేదండి.
మరి ఆయన అయితే ఇచ్చేసాను అంటున్నాడు.
ఏ ఇచ్చేసానని ఎవరికి ఇచ్చాడో, వాళ్ళ కొడుకు ఇచ్చుకున్నాడో, వాళ్ళ మంత్రులకు వాళ్ళ ఎమ్మెల్యేలు తీసుకున్నారేమో మాకైతే తెలియదు. కానీ సామాన్య ప్రజలు ఎవరికైతే కూడా ఈ పథకాలు ఒకటి కూడా వాళ్ళకి అందరికీ అందుబాటులో లేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు కావాలంటే మీకు సాక్ష్యం కావాలంటే కూడా మీరు నాతోనే కూడా రావచ్చు, వచ్చి ఖచ్చితంగా మీరే చూ మీడియా ముఖం మీరే చూసుకోవచ్చు.
ఇదే విధంగా మరి కొంతమంది స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందమ్మా, చెప్పండి
అసలేమి వాళ్ళ స్కీమ్స్ ఏవి అప్లై చేయలేదు కదా అసలు.
ఎందుకని?
ఇప్పుడు చిన్నపిల్లలకి అమ్మఒడి ఇస్తానన్నారు కదా, దాన్ని తల్లికి వందనంగా మార్చారు కదా. ఇంట్లో ఉన్న ముగ్గురు అయితే ముగ్గురు పిల్లలకి ఇస్తానన్నారు, కానీ ఒక్కరు కూడా ఇవ్వడం లేదు సరిగా. వారికి కరెంటు బిల్లు ప్రాబ్లం అని ఏదో ఒక రీజన్ చెప్పి అవాయిడ్ చేశారు.
మరి
తర్వాత సిలిండర్స్ అన్నారు, అది లేదు. ఫ్రీ బస్ అన్నారు, అది లేదు.
పద్దెనిమిది ఏళ్ళు నిన్న ప్రతి మహిళకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు వేస్తాడు చంద్రబాబు నాయుడు, ఇవన్నీ వచ్చాయా?
అది ఇంకా ఏం ప్రాసెస్ అసలు అవ్వలేదు, దాని గురించి ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
మరి నేను నేను ఇచ్చేసాను అని చెప్పేసి ఆయన ఒక సభలో చెప్పడం జరిగింది, నేను సూపర్ సిక్స్ అనేవి ఇచ్చేసాను అంటున్నాడు.
లేదండి, అసలు ఏం అప్లై చేయలేదు. తర్వాత ముందు అయితే అభినయ్ అయితే చాలా, అంటే మేనిఫెస్టోలు లేనివి కూడా చేశారు, కానీ మేనిఫెస్టోలో ఉన్నవి కూడా ఏం చేయలేకపోయినారు. అప్పుడేమంటే ఒక ఒక బటన్ నొక్కడానికి ఎంత టైం అన్నాడు, ఆ బటన్ నొక్కడానికి కూడా ఆయన వల్ల అవడం లేదు.
ఎందుకని ఆయన వయసు ప్రాబ్లమా ఎట్లా?
వయసు కాదండి, అంటే దానికి దీనికి పోటీగా చూస్తున్నారే కానీ ఇప్పుడు పేదకి పేదవాళ్ళకి న్యాయం చేయాలని లేదు. అంటే వాళ్ళు అది చేశారు, మేము ఇది చేయాలి అని పోటీ తత్వంతో చేస్తున్నారు, అంతేగాని పేదవాళ్ళకి చేరాలి అన్ని స్కీమ్స్ అది చే అది చేయడం లేదు.
పోటీ తత్వంతో అంటే ఈయన చేయాలి కదా,
ఎంతసేపు అయినా మేనిఫెస్టోలో ఉండే ఇవ్వడం లేదు. వాళ్ళు చేస్తున్నారు కదా, నేను వాళ్ళు ఆ స్కీమ్ పెట్టారు, నేను ఈ స్కీమ్ నేమ్ మార్చి పెడుతున్నారు అంతే, ఇవ్వలేదండి.
మరి ఇచ్చాడా లేదా? ఎలాంటి నాయకుడు కావాలని మీరు కోరుకుంటున్నారు?
మాకు జగన్.
మరి ఈయన పవన్ కళ్యాణ్ అయితే నేను ఆయన్ని రానీను, ఈ జన్మలో ముఖ్యమంత్రి కానీ అంటున్నాడు.
అదంతా జరిగే పని కాదండి, వాళ్ళు చెప్తున్నారు మాటలు మాటల్లో అంతే. కానీ ఈ రోజు ఇప్పటికే తెలుసు ప్రజలకి, అప్పుడు జగన్ సార్ ఏం చేశారో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారో అందరి జనాలకు అందరికీ అర్థమైంది.